నమో వెంకటేశ. లింగాపురంలో వెలసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గత కొంతకాలంగా మా మనస్సులో ఎప్పటి నుండో మెదులుతున్నటువంటి స్వామివారి కళ్యాణ కైంకర్యము ఈరోజు విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. స్వామివారి అనుగ్రహం వలన అన్ని ఏ సిద్ధులు లభించినా వారి స్వామివారి యొక్క ఆశీస్సులుగా భావించి స్వామివారి కైంకర్యంలో పాల్గొనడమే మా అదృష్టంగా భావించి ఈ కళ్యాణ మహోత్సవం జరపడానికి సంకల్పించినది మొదలు పెద్దలు ఆచార్యవర్యుల ఆశీస్సులతో, వారి యొక్క సహకారంతో, ముఖ్యంగా లింగాపూర్ గ్రామస్తుల సేవకుల సహకారంతో విజయవంతంగా మేము కళ్యాణ మహోత్సవాన్ని పూర్తి చేసుకొని ఆ సేవను స్వామికి చేసి తరించే భాగ్యాన్ని పొందినాము. దయచేసి ఎవరైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఏది అనుకున్నా స్వామివారి ఆశీస్సులు మనకు సదా ఉండుటకు వారి కైంకర్యంలో తరించి మన జీవితాన్ని ధన్యం చేసుకోగలని నా యొక్క ప్రార్థన.